హలో గాయ్స్, ఈరోజు అరటికాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా అరటికాయలకి పీల్ తీసుకొని రౌండ్గా ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ అంత సన్న ముక్కలు కాదు, మరీ అంత పెద్ద ముక్కలు కాకుండా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న అరటికాయ ముక్కల్ని ఉప్పు నీటిలో వేసుకోవాలి. అలా ఉప్పు నీటిలో వేసుకుంటే అరటికాయ ముక్కలు నల్లగా పోకుండా ఉంటాయి. తర్వాత దబర్లో నీళ్లు పోసి అరటికాయ ముక్కలు వేసి అందులో కొంచెం ఉప్పు, పసుపు వేసి అరటికాయ ముక్కల్ని ఉడికించుకోవాలి. ఉడికించుకున్న అరటికాయ ముక్కల్ని నీళ్లు వంచేసి పక్కకు తీసుకోవాలి. తరువాత ఒక బౌల్లో పుట్నాల పప్పు, కారం, వెల్లుల్లిపాయలు, సాల్ట్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తరువాత ప్యాన్లో ఆయిల్ వేసుకొని అందులో పోపు దినుసులు వేసి అందులోనే ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. తరువాత ఉడికించి పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని వేసి పుట్నాల పొడి వేసి బాగా కలుపుకోవాలి. అంతేనండి, వేడివేడిగా అరటికాయ ఫ్రై రెడీ అయింది. మీరు ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.